జాగృతి మన తెలుగు రాష్ట్రాల్లో ఆ రోజుల్లో కేవలం ఆంధ్రప్రదేశ్, ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లోనూ జాతీయ భావాలని ప్రజలలోకి, గ్రామాల్లోకి తీసుకువెళ్ళడంలో చాలా కఠినమైన సమయంలో చాలా కీలకమైన పాత్ర వహించింది. ఈ రోజున మిగతా దేశంలో ఉన్నట్టుగానే తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంత అనుకూలమైనటువంటి వాతావరణము హిందూ ఆలోచన విధానానికి, హిందూ సంస్థలకి ఉన్నది వాస్తవం. ముఖ్యంగా తెలంగాణలో ఎక్కువ ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నది. కానీ ఈ రాష్ట్రంలో 70ల్లో, 80ల్లో, 90ల్లో నక్సలిజం, మావోయిజం, హిందూ వ్యతిరేకమైనటువంటి ఆలోచన విధానాలు వాటి యొక్క చాలా ప్రాబల్యం ఉన్నటువంటి సమయం ఉండేది ఆ రోజుల్లో. అటువంటి సమయంలో జాతీయ భావాల్ని తీసుకుని ప్రజల మధ్యకు వెళ్ళేటువంటి ఏకైక పత్రికగా కేవలం జాగృతి ఆ రోజుల్లో ఉండేది. కొద్దిమంది స్వయం సేవకులు వేరే ప్రయత్నాలు చేసినప్పటికీ అవేమీ సఫలీకృతం కాలే. చాలా కఠినమైన పరిస్థితుల్లో కూడా తన ధ్యేయాన్ని వదిలిపెట్టకుండా జాగృతి పనిచేసింది. నాకు కూడా ఆ సంస్థలో ఒక 10-12 సంవత్సరాల పాటు పనిచేసే అవకాశం 1990 నుంచి 2001 వరకు నేను జాగృతిలో అసోసియేట్ ఎడిటర్గా పనిచేశాను. ఆ రోజుల్లో అక్షరాలని కూర్పు చేసి దాన్ని లేఅవుట్ చేసి ఒక 10 సెంటీమీటర్లు పెరిగితే దాన్ని ఎలా కట్ చేస్తే పాపం ఆ అక్షరాలను కూర్పు చేసి ఆయనకి కష్టం కలగకుండా ఉంటుంది అని ఆలోచించే రోజుల నుంచి తర్వాత డిజిటల్ ప్రింటింగ్ వచ్చింది. ఆ రోజులన్నింటినీ ఆ సమయంలో చూసాము. జాగృతి అనేక ఫేజెస్లో సాగింది. సర్క్యులేషన్ తక్కువగా ఉండి సర్క్యులేషన్ పెంచడం కోసం అహర్నిశము పాటుపడే పరిస్థితుల్లో నుంచి, అడ్వర్టైజ్మెంట్స్ రాని సమయాల్లో అడ్వర్టైజ్మెంట్స్ కోసం అని చెప్పి రాష్ట్రమంతా గిరిగిరా తిరిగినటువంటి రోజుల నుంచి, ప్రముఖులైన వ్యక్తులు ఇంటర్వ్యూలు తెచ్చుకోవడం కోసం నానా కష్టాలు పడిన రోజుల నుంచి, ఆ రోజుల నుంచి కూడా జాగృతి వాటన్నిటిని అధిగమిస్తూ నిలబడింది. 75 వసంతాల్ని వాళ్ళ పూర్తి చేసుకుంటూ ఉన్నది. ఈ రోజున రాష్ట్రంలో ఒక ప్రముఖమైనటువంటి వారపత్రికగా జాగృతి నిలబడి ఉన్నది. గత 70 సంవత్సరాలుగా అనేక మంది కార్యకర్తలు, అనేక మంది ఎడిటర్లు, సబ్ ఎడిటర్లు చేసిన ప్రయత్నాలు దీని వెనుకున్నాయి. డెఫినెట్లీ రాబోయే రోజుల్లో మారుతున్న అనుకూల వాతావరణంలో జాగృతి మరింత ముందుకు పోతుందనే విశ్వాసం నాకుంది. సంతోషం ఏమంటే ఇవాళ పరిస్థితులకి, అవసరాలకు అనుగుణంగా ఇవాళ మీరు డిజిటల్ డైమెన్షన్ కూడా జాగృతిలోకి తీసుకొచ్చారు. ఒక డిజిటల్ ఛానల్ జాగృతి వైపు నుంచి ప్రారంభం చేశారు. ఈ విధంగా నవీనమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా వాడుకుంటూ జాగృతి మరింత ముందుకు పోతుంది, పోవాలి అని చెప్పి నేను ఎప్పుడు కూడా ఆశిస్తుంటాను. ఎందుకంటే నాకు జాగృతితో ఒక అవినాభావమైన సంబంధం ఉండింది. ఒక చిన్న విషయం చెప్తా. జాగృతిలో నేను అసోసియేట్ ఎడిటర్గా 1990లో వచ్చాను. కానీ బాల స్వయంసేవక్గా జాగృతిని సైకిల్కి వెనకాల కట్టుకుని మా ఊర్లో ఇంటింటికి వెళ్ళి వేసి నెలకోసారి ఆ చందా వసూలు చేసి ఇవ్వకపోతే మా నాన్నగారి దగ్గర డబ్బులు తీసుకుని కట్టిన రోజు కూడా నేను మర్చిపోను.
జాగృతితో చాలా చిన్నతనం నుంచి సంబంధం. ఆ విధంగా జాగృతిని ఇంటింటికి చేర్చడం అంటే అది ఒక జాతీయ కర్తవ్యం. అదేదో వ్యాపారమో లేకపోతే చందా వసూలు చేయడం కోసమో కాదు, అది కూడా మన సంఘ పనిలో భాగము అనుకున్న రోజుల నుంచి జాగృతితో సంబంధాలు నాకు ఉండేవి. కాబట్టి అదొక చాలా ఆనందకరమైనటువంటి సంబంధం, అది జీవితాంతం ఉంటుంది.